మీకు మీ అమ్మగారికి గొడవైంది అనుకో, మీ అమ్మని తీసేసి నాకు మా అమ్మతో గొడవైందని చెప్పేసి వేరే అమ్మని తెచ్చి పెట్టుకుంటారా? అది పాపం కదా. గొడవైనా కొట్టినా తిట్టినా దూరంగా ఉన్న అమ్మ అమ్మే కదా జీవితాంతం ఈ జన్మలో. కానీ మన హిందుత్వంలో మనకు కొన్ని సమస్యలు వస్తుంటే పోతుంటాయి. సమస్యలు వచ్చేంత మాత్రం మన హిందుత్వాన్ని వదిలి వేరే మతంలోకి వెళ్ళడం కూడా అంతే పాపం. ఇప్పుడు చీమ పుట్టలో వేలు పెట్టారనుకో ఏమవుతుంది? చీమలే చీమ పుట్టలో వేలు పెడితే కొరుకుతున్నాయి కదా. కానీ మన హిందుత్వం జోలికి వచ్చి మీరు విగ్రహాలు పూజిస్తున్నారు, మీరు దయ్యాలు సైతాన్లు పూజిస్తున్నారు వాళ్ళు అంటుంటే మన హిందువులు ఎందుకు మౌనంగా ఉంటున్నారు? పిల్లలందరూ గుర్తుపెట్టుకోండి, ఈ నేటి పిల్లలే రేపటి భావిత పౌరులు కాబట్టి ఎవరు ఎన్ని చెప్పినా మనం చర్చిలోకి వెళ్ళకూడదు, ఓకేనా? అందరికీ ex christian బుక్లెట్ వచ్చాయా?
తీసుకోండి అక్కడ
నీకేది? నీకు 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 ఓకే. పుస్తకాలు ఎవరికైతే రాలేదో షేర్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నేను చెప్పేది ఏంటంటే, ఓకేనా, బైబిల్ ఖచ్చితంగా మీరు ప్రశ్నించాలి. పిల్లలు బైబిల్ మొత్తం చదవండి. మనం చర్చిలకు వెళ్తామా ఇంకా?
చదవండి, అర్థమైంది కదా?
తమ్ముడు నువ్వు అందరూ ఒకసారి జై శ్రీరామ్ అనండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. మన ధర్మాన్ని జోలికి ఎవడన్నా పాస్టర్లు వస్తే చెప్పులతో కొట్టండి, ఓకేనా? ఎవరు కూడా ఊరుకోవద్దు. వాళ్ళు మన దేవుళ్ళని తిడతారు. మన నీకు ఇచ్చిన ఆంజనేయ స్వామిని ఆంజనేయ స్వామి తిడతా తిడితే మనం మనం ఊరుకుంటామా? ఊరుకోకూడదు, ఓకేనా? అందరూ గుర్తుపెట్టుకోండి. ఆ లైన్ లో మూడు చర్చిలు కడుతున్నారు, మనం జాగ్రత్త పడతాం, ఓకేనా?
ఎప్పుడెప్పుడు ధర్మానికి హాని జరుగుతుందో, ఎప్పుడెప్పుడు అధర్మం వృద్ధి చెందుతుందో అప్పుడప్పుడు సత్పురుషులను ఉద్ధరించేందుకు, అధర్మపరుల వినాశనానికి, ధర్మాన్ని పునఃస్థాపించేందుకై నేను జన్మిస్తుంటాను. నేనే నాశనం లేని పరమాత్మను, నేనే మత్స్యావతారాన్ని, నేనే వామనావతారాన్ని, నేనే పరశురాముణ్ణి, నేనే రామావతారాన్ని కూడా. నేనే బ్రహ్మ విష్ణు మహేశ్వరులను, నేనే సరస్వతి లక్ష్మి పార్వతిని కూడా. నేను పురుషుడను కాను, స్త్రీని కాను, నపుంసకుడిని కాను. నేను శరీరాన్ని కాను, శరీర అవయవాలను కాను. నేను జ్ఞానాన్ని, సృష్టిని, చైతన్యాన్ని. నేను పరబ్రహ్మను, నేనే సర్వస్వాన్ని. అలాగే నేను ఏమీ కాను.
అందరికీ జై శ్రీరామ్. గట్టిగా గుడ్. ఓకే, సో నా పేరు శివాలి అండి. సో ఫస్ట్ నాకు ఇందాక మన పంతులు గారు చెప్పారు పిల్లలకి ఎవ్రీ సండే బిస్కెట్స్ ఇస్తున్నారంట, చర్చ్కి వెళ్తున్నారు అనేసి. సో అంటే మీరు ఇంట్లో అడిగితే మీకు ఇప్పియరా బిస్కెట్స్? ఎందుకు బిస్కెట్స్ కోసం చర్చ్కి వెళ్ళడం దేనికి?
ఫ్రెండ్స్తో వెళ్తున్నారా? సో ఆ బిస్కెట్స్ ఏదో మీరే మీ పిల్లలకి ఇప్పియండి. అండ్ ఇంకొకటి ఇందాక ప్రవీణ్ గారు చెప్పారు, ఇప్పుడు ముస్లిమ్స్కి వాళ్ళు ఖురాన్ చదవడము నేర్పి అంటే లైక్ ఈ టైంలో ఖురాన్ చదవాలి, ఈ టైంలో నమాజ్ చేయాలని నేర్పిస్తారు. అండ్ అలాగే ఇప్పుడు క్రిస్టియన్స్కి వచ్చేసరికి వాళ్ళకు బైబిల్ చదవడం డైలీ అలవాటు ఉంటుంది. మీరు ఎంతమంది మీ పిల్లలకి డైలీ భగవద్గీత చదివిపిస్తున్నారు? చెయ్యరు. ఎందుకు? ఎందుకండి? జస్ట్ పిల్లలకి పిల్లలకి స్కూల్ అయిపోగానే ఫోన్స్ ఇచ్చామా, వాళ్ళు హోంవర్క్ చేసుకున్నారా, పడుకోబెట్టేసామా, ఇదేనా లైఫ్? ఆహా, అంటే మన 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 చరిత్రలు అంటే ఇప్పుడు మన పెద్దలు చెప్తున్న చరిత్రలు అన్నీ మీతోటే ఆగిపోవాలా? మేము కూడా మా తరాలు లేదా వాళ్ళు వచ్చే తరాలు కూడా నేర్చుకోవాలా?
నేర్చుకోవాలండి,
మరి నేర్చుకోవాలంటే మీరు ఏం చేయాలి?
నేర్పించాలండి.
నేర్పించాలి. సో ఇప్పుడు మీరు ఇందాక భగవద్గీత శ్లోకాలు అడిగారు, ఆ శ్లోకాలు మీకు తెలివా?
తెలుసండి, బాగా పిల్లలకి ప్రత్యేకంగా.
నేను అదే చెప్తున్నానండి. ఇప్పుడు ఉన్న ఎడ్యుకేషన్ సిస్టంలో కూడా మనకి బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారు, వరల్డ్ వార్ ఎలా అయినాయి, ఇవన్నీ కూడా మనకు పుస్తకాల్లో ఉన్నాయి. రామాయణం వచ్చేసరికి లాస్ట్ టెన్త్ టెన్త్ క్లాస్లో కొన్ని లాస్ట్ చాప్టర్స్లో ఉంటాయి, అవునా? మరి మన మన చరిత్రని మనమే అంటే మీ మీకు తెలిసినవి మీ పిల్లలకి తెలిస్తేనే వాళ్ళు వచ్చే తరాలకు చెప్పడానికి ఉంటాయి. లేదంటే మీ వరకే ఆగిపోయి ఇప్పుడు వాళ్ళకి బిస్కెట్స్ ఇస్తే వాళ్ళు వెళ్తున్నారు, రేపు ఇంకేదో ఇస్తారు, అంటే రేపు ఇంకొక రిలీజియన్ని మనం ప్రమోట్ చేస్తున్నట్టు అవుతుంది. కానీ మన రిలీజియన్ని కానీ లేదా మన సనాతన ధర్మాన్ని కానీ మనం ఎక్కడ సపోర్ట్ చేస్తున్నాము? చెయ్యట్లేదు కదా. సో మీరు ఒక్క నిమిషం అండి, నేను ఒకటే చెప్తున్నాను మీకు, ఎస్పెషల్లీ పేరెంట్స్కి, పిల్లలు వాళ్ళు ఎలా ఉంటారంటే వాళ్ళ మైండ్ సెట్, వాళ్ళు ఏది ఇచ్చినా నమ్మేస్తారు, ఏది చెప్పినా నమ్మేసే ఏజ్ వాళ్ళది. సో మీకు నేను ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు స్కూల్ నుంచి పిల్లలు రాగానే మీరు హోంవర్క్స్ ఎలా అయితే చేయమని వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తారో, ఆ హోంవర్క్ చేసేటప్పుడే డైలీ మీరు ఒక శ్లోకము వాళ్ళకి చెప్పి ఒక పేపర్లో రాసి వాళ్ళకి ఇవ్వలేరా? ఇవ్వాలండి. ఎందుకంటే మన చరిత్రని మనమే కాపాడుకోవాలి, మన చరిత్రని మనం మన భవిష్యత్తు వాళ్ళని కూడా మనమే చెప్పాలి, ఎవ్వరు చెప్పరు, పుస్తకాలు కూడా చెప్పవు. మనము వాళ్ళకి చెప్పి వాళ్ళకి తెలియజేసేదాకా పుస్తకాలు కూడా వాళ్ళకి తెలియజేయవు. ఇప్పుడు ఎవరో క్రిస్టియనో ఎవరో ముస్లిమో వచ్చి వాళ్ళని కన్వర్ట్ చేసేదాకా ఛాన్స్ ఎవరు ఇస్తున్నారు? మనమే ఇస్తున్నాము. ఇప్పుడు ఒకటి మా నాన్నగారు ఎప్పుడు ఒకటి చెప్తుండేవాళ్ళు, మోసం చేసేవాడిది తప్పు కాదు, మోసపోయేటోడిది తప్పు, వాడి మో మాటలు విని మోసపోయేవాడిదే తప్పు అనేసి. సో మన పిల్లలకి కానీ మనకు మనం మోసం చేసుకోవడమే చాలా తప్పు. సో మీ అందరికీ కూడా నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు నేను సిటీలో నేను సిటీలోనే పుట్టి పెరిగాను, అవునా? మీకు ఇంకా మీరు విలేజ్లో మీ పిల్లలు ఇంకా మీలాగానే ఎంత ట్రెడిషనల్గా కానీ లేదా వాళ్ళ స్టోరీస్ నాకంటే ఎక్కువ తెలిసి ఉండాలి, అవునా?
మా పిల్లలకి.
అదే మీరు చెప్పాలండి. ఇందాక ఒక దారిలో ఒక అమ్మాయి కలిసి ఎంత బాగా చెప్తుంది స్టోరీస్. సో అలా మీరు మీరు నేర్పిస్తుండండి పిల్లలకి. వాళ్ళకి మీరు ఏదైతే కావాలన్నప్పుడు కొనిస్తారో సేమ్ అలానే వాళ్ళకి రేపటి రోజు ఇలాంటివి ఫేస్ చేయొద్దు అంటే మీరు అన్నీ నేర్పిస్తూ ఉండాలి. వాళ్ళ కట్టుబొట్టు ఎందుకు ఇంపార్టెంట్, అమ్మాయిగా వాళ్ళు చేయాల్సినవి ఏంటి, ఇవన్నీ కూడా మనకు స్కూల్స్ స్కూల్స్లో కన్నా మన పేరెంట్స్ దగ్గర పిల్లలు ఎక్కువ నేర్చుకోవాలి. కానీ మనకి ఇప్పుడు టైం ఎక్కడుంది? రాగానే మొబైల్ ఫోన్స్ లేదా హోంవర్క్ చేయించి ఇంటి ఇంట్లో పడుకోబెట్టేయడం అంతేనా? లేదు. మీరు యాజ్ అ పేరెంట్స్ ఖచ్చితంగా మీ పిల్లలకి నేను చెప్పింది పాటించండి. భగవద్గీత డైలీ ఒక శ్లోకం చదివి వాళ్ళకి వినిపించి దాని అర్థం, ఆ శ్లోకంతో పాటు దాని అర్థం ఒక పేజ్, ఒక బుక్ సపరేట్ పెట్టేసేయండి వాళ్ళకి, నోట్బుక్ ఆ పెట్టేసి ఆ ఒక శ్లోకము దాని యొక్క అర్థం వాళ్ళకి చెప్తే వాళ్ళకి ఎందుకు రాదండి? స్కూల్లో మనకు పద్యాలు నేర్పిస్తుంటారు, పద్యాలు నేర్పిస్తే మీరు పలకరా? మరి భగవద్గీత చదివినప్పుడు వాళ్ళకి ఎందుకు అర్థం కాదండి? మనము ఎన్నో వేలు వేలు ఖర్చు పెట్టి వాళ్ళకి బట్టలు కొనిస్తుంటాం, లేదా వాళ్ళకి ఇంకేదో కావాలంటే కొనిస్తుంటాం. ఒక భగవద్గీత కొనియండి అండి, చాలా మంచిది. ఓకేనా? సో ఇదే నా రిక్వెస్ట్ అందరికీ కూడా. సో మీరు కూడా చదువుతారు కదా, నేర్చుకుంటారా? Very good, thank you. జై శ్రీరామ్.
నేను ఫైనల్ గా ఒక రెండు మూడు మాటలు చెప్పి మాత్రమే క్లోజ్ చేస్తాను. ఒక ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు మీకు మీ అమ్మగారికి గొడవైంది అనుకో, మీ అమ్మని తీసేసి నాకు మా అమ్మతో గొడవైందని చెప్పేసి వేరే అమ్మని తెచ్చి పెట్టుకుంటారా? అది పాపం కదా. గొడవైనా కొట్టినా తిట్టినా దూరంగా ఉన్న అమ్మ అమ్మే కదా జీవితాంతం ఈ జన్మలో. కానీ మన హిందుత్వంలో మనకు కొన్ని సమస్యలు వస్తుంటే పోతుంటాయి. సమస్యలు వచ్చేంత మాత్రం మన హిందుత్వాన్ని వదిలి వేరే మతంలోకి వెళ్ళడం కూడా అంతే పాపం. మన తల్లి లాంటి హైందవ ధర్మం అనేది మనం గుర్తుపెట్టుకుంటే, హిందుత్వం అనేది బంధుత్వాలు విలువలు తెలియజేసేది, మన భారత సంస్కృతిని తెలియజేసేది, మానవత్వాన్ని నేర్పించేది హిందుత్వం. ఇది ఒక మతం కాదు, ఒక జీవన విధానం అనేది తెలుసుకోండి. సెకండ్, ఇప్పుడు చీమ పుట్టలో వేలు పెట్టారనుకో ఏమవుతుంది? చీమలే చీమ పుట్టలో వేలు పెడితే కొరుకుతున్నాయి కదా. కానీ మన హిందుత్వం జోలికి వచ్చి మీరు విగ్రహాలు పూజిస్తున్నారు, మీరు దయ్యాలు సైతాన్ని పూజిస్తున్నారు వాళ్ళు అంటుంటే మన హిందువులు ఎందుకు మౌనంగా ఉంటున్నారు? మనం చీమలను చూసి మనం ఇది నేర్చుకుందాం. తర్వాత వచ్చేసి మీరందరూ కూడా ఇక్కడ పుట్టారంటే, భారతదేశంలో పుట్టారంటే మీరు ఒకరు గుర్తుపెట్టుకోండి, మన భారతదేశ చరిత్రలో ఒక స్పెషాలిటీ ఉంది. అదేంటో తెలుసా? ఒక ఆడపిల్ల కత్తి పట్టుకొని యుద్ధం చేసిన చరిత్ర ఏ దేశంలోనైనా ఉందా? జపాన్, అమెరికా, రష్యా, చైనా ఎక్కడైనా ఉందా? కానీ మన భారతదేశంలో రాణి రుద్రమదేవి, ఝాన్సీ లక్ష్మీబాయి ఇలాంటి ఎంతో మంది కత్తి పట్టుకొని యుద్ధం చేసి రాజ్యాలు పరిపాలించిన చరిత్ర ఉందా లేదా? ఆ రక్తం ఇలా ప్రవహిస్తుందా? అవునా కదా? ఇప్పుడు నేను ఉన్నానండి, మీ మీ ఊరికి వచ్చా నేను, బాబు మా నాన్న మంచోడు అండి అంట, ప్రాబ్లం ఏం లేదు మీకు, మా నాన్న మొగాడు అన్న డౌట్ వస్తుంది. మా నాన్న మించిన మొగోడు ఇంకా లేడండి, మీ అందరికంటే మా నాన్న గ్రేట్ అన్నాను అనుకో, అప్పుడు మీరందరూ ఏం చేస్తారు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఏం మాట్లాడుతున్నావు మీ నాన్న అంటారు కదా. వాడు వచ్చేసి మా యేసు దేవుడు అని అన్నాడు. యేసు తప్ప వేరొక దేవుడు, యేసు నిజమైన దేవుడు అంటే మనమందరం మౌనంగా ఉండకూడదు.
ఇప్పుడు నేను మా నాన్న మించిన మొగాడు లేడు అని అనుకుంటే మీరందరూ రియాక్ట్ అవుతున్నారంటే మీరు మీ నాన్నకి వాల్యూ ఇచ్చే ఇచ్చే కదా ఇచ్చే కదా మా మీరు మీ నాన్నకి వాల్యూ ఇవ్వబట్టే మా నాన్న మించిన వేరే మొగాడు లేడని చెప్పి నువ్వు ఎవరి దగ్గరకు వచ్చి అంటున్నారు, ఏమంటున్నారు అని చెప్పేసి మీరు రియాక్ట్ అవుతున్నారు కదా. అట్లాగే వాడు మన దగ్గరికి వచ్చి మా దేవుడు నిజమైన దేవుడు, మా దేవుడు తప్ప వేరొక దేవుడు అని అంటుంటే మీరందరూ రియాక్ట్ అవ్వాలి. ఏం మాట్లాడుతున్నావు? ఆడపిల్లల ముందు ధైర్యంగా మీరు మీ ఒంట్లో ఝాన్సీ లక్ష్మీబాయి రాణి రుద్రమదేవి రక్తం ప్రవహిస్తుంది. వాళ్ళందరూ హిందుత్వం కోసం, హిందూ ధర్మం కోసం ఈ దేశాన్ని పాషాణ మతస్థులు వాళ్ళ వలలోకి వెళ్ళనికుండా కత్తి పట్టుకుని యుద్ధం చేసినటువంటి ఎన్నో తెలివితేటలు జ్ఞానంగా ఆలోచించినటువంటి వాళ్ళు ఏ దేశంలో లేదు ఈ చరిత్ర. మీరు చూడండి, వినాశ్రియ జననాస్తి, వినాశ్రియ గమనాస్తి, వినాశ్రియ సృష్టి ఏమనాస్తి. స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే గమనం, స్త్రీ లేకపోతే సృష్టి లేదు. స్త్రీ తర్వాత ఎందుకంటే శ్రీ మహావిష్ణువు తీసుకున్న దశ అవతారాలు ఏ అవతారమైనా, రామ అవతారం, కృష్ణ అవతారం, ఏ అవతారమైనా ఈ భూమి మీదకి రావాలంటే ఎట్లా రావాలి? స్త్రీ గర్భమే కదా దారి. అలాంటి గొప్ప విలువ ఇచ్చింది స్త్రీకి హిందూ సంస్కృతే కదా. ఇప్పుడు మనము కనకదుర్గమ్మ దేవతలు పూజించుకుంటామా? ప్రతి ఒక్క ఊర్లో ఎంట్రన్స్ లోనే గ్రామ దేవతలు ఉంటాయా? ఉంటాయి. ఎందుకుంటాయి? గ్రామ దేవతలు ఆడవాళ్ళు, మనము ఆడవాళ్ళ ఆది పరాశక్తి అంటుంటాం కదా. ఇలాంటి బైబిల్లో ఉందా? మనకెందుకు ఈ దరిద్రము? ఆడపిల్ల ఇప్పుడు గ్రామ దేవతలు ఎందుకుంటారు తెలుసా? మా అర్ధరాత్రి పూట ఈ గ్రామంలోకి దుష్ట శక్తులు ప్రవేశించకుండా మన కాపలా కాస్తుంటాయి గ్రామ దేవతలు. అలాంటి ఎన్నో గ్రామ దేవతలు ప్రతి ఊర్లో ఇప్పుడేమో లేవేమో కానీ ఇప్పుడు కూడా అక్కడక్కడ ఉన్నాయేమో ఉన్నాయి కదా. ప్రతి ఊర్లో కూడా ఎంత చిన్న ఊరైనా సరే ఊరు బయట గ్రామ దేవత ఖచ్చితంగా ఉంటుంది. అది ఏ దేవతైనా కావచ్చు, నూకలమ్మ, ఆది పరిస్థితి ఏ దేవతైనా కావచ్చు, ఉండాలి. అదే మన రక్షణ. ఓకేనా? అది గుర్తు పెట్టుకోండి. మీరందరూ కూడా ఇప్పుడు వాళ్ళు ఎవరైనా పాస్టర్లు వచ్చినా వాళ్ళని మీరు ధైర్యంగా ప్రశ్నించండి. మీకు క్వశ్చన్ చేయడానికి ఈ యొక్క పుస్తకం అయితే మీకు ఉంటుంది. అలాగే మీరందరూ ఎప్పటికీ ఇప్పుడు నేను చెప్పిన మాటలు మీరు జీవితాంతం గుర్తుపెట్టుకుని మీతో పాటు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా మీలాగా తయారు చేయండి. ఇంకా మనం అన్ని మతాలు సమానమే అన్న భావన మన మైండ్ నుంచి పూర్తిగా తొలగిపోవాలి. ఓకేనా? ఇప్పుడు మీరందరూ నాకు ఒక గిఫ్ట్ ఇవ్వాలి. ఏ గిఫ్ట్ తెలుసా? నెక్స్ట్ టైం మళ్ళీ నేను మీ ఊరికి వచ్చినప్పుడు ఎవరైతే చర్చికి వెళ్తున్నారో వాళ్ళలో కనీసం
మళ్ళీ స్వగ్రామం వాళ్ళ స్వస్థలం ఒరిస్సా ఒరిస్సా వచ్చి ఒరిస్సాలోని వాళ్ళ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామంలో హిందూ ధర్మం కోసం ప్రచారం చేయడం, మతం మారిపోయినటువంటి వాళ్ళు హిందూ ధర్మంలో తీసుకురావడం, అలాగే ఇటువంటి
కొన్ని ఫోటోనా ఇస్తాను ఇస్తాను ఇస్తాను. అక్కడ ఇవ్వు నాన్న, అక్కడ ఇపో, తాతకి ఇపో.
చాలు, ఇంకా చాలు చాలు, ఇంకా చాలు చాలు, అయిపోయింది అయిపోయింది, ఇంకా చాలు, ఇంకా ఏం పంచొద్దు.
అమ్మా ఒక ఐదు నిమిషాలు ఆగితే అంటే ఏం కాదు, తీసుకోవడం అయితే అందరికి ఇచ్చే వెళ్తాం, కానీ వినకపోతే ఇబ్బంది. ఏం కాదు అది
వినని వాళ్ళకి ఇవ్వము, ఓన్లీ వినే వాళ్ళకే ఇస్తాము. ఇంకా అయిపోయింది పంచడం.
కాబట్టి ఏం కాదు. ఆయన అప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఉన్న ప్రభు ఆ ఆ ప్రస్తుతం ఆ రోజుల్లో బ్రిటిష్ వాళ్ళు ఆడవాళ్ళని చిన్న పెద్ద ఆడ మగ చిన్న అసలు ముసలి వాళ్ళు చిన్నపిల్లలు ఏమీ చూడకుండా ఆడపిల్ల బయటకు వెళ్తే తిరిగి వచ్చే వరకు తల్లిదండ్రులు గుర్తుకుంటూ ప్రాణాలు గుర్తులో పెట్టుకున్నారు తెలుగులో అలాంటివి.
అవును.
కానీ అప్పుడు కూడా ఆ ఒరిస్సా ఏరియాలోని అక్కడక్కడ కొండ ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళకి అంత గృహ అవకాశం ఉండేది కాదు. చిన్న చిన్న సహకరించినందుకు పెద్దలకి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మీరు ఇందులో ఉన్నటువంటి మీరు విన్నటువంటి మంచి మీరు ఉపయోగించుకోండి, చెడు ఏదైనా ఉంటే ఇక్కడే వదిలేయండి.
ఓకే, మీరు ఫస్ట్ అందరు కూడా యూనిటీగా ఉండండి, అర్థమైందా?
పిల్లలకి దేవుడి పటాలు వచ్చాయా?
ఏదైనా సమస్య వస్తే ముస్లిమ్స్లలో తెలియని వాళ్ళ కోసమైనా వాళ్ళు గుంపులుగా వెళ్తారు. సో మన సనాతన ధర్మం కాపాడుకోవడం మనదే బాధ్యత కాబట్టి కొంచెం కలిసిమెలిసి ఉండండి అందరు కూడా.
మీకు రాలేదా? అందరికీ అర్థమైంది కదా? అందరండి. ఫోటోలు ఇవ్వలేదా? పిల్లలకే ఉన్నాయమ్మా ఫోటోలు. అందరూ ఓకే.
హైదరాబాద్ నుంచి
ఇంట్లో లేవు, ఇంట్లో లేదా? చేస్తాంలే మళ్ళీ. పిల్లలందరూ గుర్తు పెట్టుకోండి, ఈ నేటి పిల్లలే రేపటి భావిత పౌరులు కాబట్టి ఎవరు ఎన్ని చెప్పినా మనం చర్చిలోకి వెళ్ళకూడదు, ఓకేనా? అందరికీ ex christian బుక్లెట్ వచ్చాయా?
తీసుకోండి అక్కడ.
నీకేది? నీకు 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 ఓకే. పుస్తకాలు ఎవరికైతే రాలేదో షేర్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మీరు ఈ పటాలు అందరూ ఇంట్లో పెట్టుకుని ఇందాక వచ్చిన వాళ్ళు తెలుగు రాలేదు.
నువ్వు వెళ్ళి ఇంకా పూజించుకో. మనం ఎప్పుడు కూడా మనము తల్లి లాంటి హైందవ ధర్మాన్ని మనం ఎప్పుడు వదిలిపెట్టకూడదు, ఓకేనా?
ఇక్కడ ఒకటి.
మీకేంటి?
Photos.
శివుడు తీసుకోండి, మీకు గోమాత తీసుకోండి. ఆగండి, ఇదిగోండి, నీకు వచ్చింది కదా, నీకు నీకు వచ్చింది కదా, నీకు నీకు వచ్చింది కదా, నీకు ఆంజనేయ స్వామి వచ్చారు.
Okay okay bye bye bye. Yeah yeah definitely.
Anjaneya స్వామి చాలా ధైర్యవంతుడు, పవర్ఫుల్ గాడు.
Thank you.
పిల్లలకి పిల్లలకి ఉన్నాయి సార్, పిల్లలకి ఉన్నాయి, మరి ఇంకా ఉన్నాయి, పంచాయతీ ఉన్నాయి.
Yeah bye bye bye.
అందరికి వచ్చింది కదా నీకు? ఆగండి, పుస్తకాలు రాలేదుగా పిల్లలు, పుస్తకాలు రాలేదుగా, పుస్తకాలు వచ్చా?
వచ్చినాయి, బుక్స్ ఉన్నాయి.
పుస్తకమా? ఒక నిమిషం ఆగండి. పుస్తకాలు అన్నిటికంటే మెయిన్, ఎవరు వచ్చినా కూడా మీరు బైబిల్ ప్రశ్నించాలి, ఓకేనా? బైబిల్ ఖచ్చితంగా మీరు ప్రశ్నించాలి. పిల్లలు బైబిల్ మొత్తం చదవండి. మనం చర్చిలకు వెళ్తామా ఇంకా?
చదవండి, అర్థమైంది కదా?
తమ్ముడు నువ్వు అందరూ ఒకసారి జై శ్రీరామ్ అనండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. మన ధర్మాన్ని జోలికి ఎవడన్నా పాస్టర్లు వస్తే చెప్పులతో కొట్టండి, ఓకేనా? ఎవరు కూడా ఊరుకోవద్దు. వాళ్ళు మన దేవుళ్ళని తిడతారు. మన నీకు ఇచ్చిన ఆంజనేయ స్వామిని ఆంజనేయ స్వామి వాళ్ళు తిడతా తిడితే మనం మనం ఊరుకుంటామా? ఊరుకోకూడదు, ఓకేనా? అందరూ గుర్తుపెట్టుకోండి. ఆ లైన్ లో మూడు చర్చిలు కడుతున్నారు, మనం జాగ్రత్త పడదాం, ఓకేనా? ఓకే అండి. మరి అయితే ఇంకా పంచాయతీ చాలా ఉన్నాయి. ఇంకా ఒక నిమిషం. ఇంకా.